Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యాల్లో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి సోమరితనం యొక్క ప్రస్తావన గురించి ఈ వాక్య సత్యాన్ని మనం ఈరోజు పాఠంగా ధ్యానం చేద్దాం. సోమరితనం గురించి బైబిల్ విస్తారంగా ప్రస్తావించింది. సామెతల గ్రంథంలో 6వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు చూసినట్లయితే, అదేవిధంగా 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 26వ వచనం, 12వ అధ్యాయం 24వ వచనం, 27వ వచనం, 26వ అధ్యాయం 13వ వచనం, 15వ వచనం, 16వ వచనం, 15వ అధ్యాయం 19వ వచనం. బైబిల్లో సామెతల గ్రంథంలో అనేక వచనాలు సోమరితనాన్ని ఖండిస్తూ ప్రస్తావించబడ్డాయి. మనము సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6, 7, 8 వచనాలు మనం చదువుకుందాం. సోమరి చీమల వద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. మరి ఇంకో మాట 11వ వచనం రాయబడింది. సోమరిపోతు మీదకి దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ మీదకి వచ్చును, ఆయుధాడు వచ్చినట్లు లేమి నీ వద్దకు వచ్చును. కరువు కాటకాలు వస్తాయి. మరి వాక్యాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే చీమల వద్దకు వెళ్ళి నడత నేర్చుకొని సోమరిపోతుకు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. చీమలకు పైన అధికారి ఎవరు లేకపోయినా, న్యాయాధిపతి ఎవరు లేకపోయినా, పై విచారణకర్త ఎవరు లేకపోయినా కూడా చీమ ఏం చేస్తుందంటే వేసవి కాలంలో అవి బలహీనమైనప్పటికీ కూడా మరి ఆహారాన్ని సమకూర్చుకొని మరి శీతాకాలం వర్షాకాలం కోసం దాచిపెట్టుకొని తమను పోషించబడుతూ తన బిడ్డలకు కూడా మరి కష్టపడి ఆహారాన్ని సమకూరుస్తూ ఉన్నాయి. ఈరోజు మరి మనుషులు ఈ చీమల నుంచి చాలా నేర్చుకోవాలి. చాలా మంది సోమరులుగా ఉంటూ ఉంటారు, ఏ పని బాట లేకుండా తినటం, పనుకోవటం, లేవటం, తినటం, పనుకోవటం, లేవటం, ఇదే సైకిల్ కొనసాగుతూ ఉంటుంది. బైబిల్ చెప్తుంది, దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ మీదకి వస్తుంది, ఆయుధాలు వచ్చినట్లు లేమి నీ వద్దకు వచ్చును. మరి ఈ వచనాలు చూస్తే దరిద్రం ఎందుకు వస్తుంది? ఈరోజు చదువుకునే పిల్లలు 100% ఎఫర్ట్ పెట్టి చదువుకోవాలి. నిద్రపోతూ ఉంటే, సోమరితనంతో ఉంటే మార్కులు రావు. అదే దరిద్రం అంటే. వ్యాపారం చేసేవాడు కష్టపడి వ్యాపారం చేయాలి, లేజినెస్ పనికిరాదు. ఉద్యోగం చేసేవాడు కష్టపడి ఉద్యోగం చేయాలి, ఈ సోమరితనం పనికిరాదు. నువ్వు సోమరిగా ఉంటే ఐడిల్ బ్రెయిన్, డెవిల్ బ్రెయిన్ అన్నారు. మరి అనేకమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సోమరికి దెయ్యపు ఆలోచనలు వస్తూ ఉంటాయి. సోమరిపోతు ఈజీ మనీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆశలు ఎక్కువ, సోమరిపోతుకి ఆశలు ఎక్కువ. సామెతల గ్రంథం 13 చూస్తే సోమరి ఆశపడును కానీ వాడి ప్రాణంకి ఏమీ దొరకదు. చాలా ఆశ సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, అది చేయాలి ఇది చేయాలని ఆశ ఉంటుంది కానీ వాడికి ఏం దొరకదు. కష్టపడి పని చేస్తే ప్రతి పనికి లాభం కలుగును అని రాయబడింది. ఈరోజు మార్కెట్లో కూర్చొని కూరగాయలు అమ్మిన 500 వస్తూ ఉంటాయి. ఖాళీ కూర్చొని రోడ్ల మీద తిరిగితే సాయంత్రం దాకా ఒక రూపాయి కూడా దొరకదు నీకు. దరిద్రం ఎక్కడి నుంచి వస్తుంది? బైబిల్లో చెప్పబడింది తెస్సలోని పత్రికలో మరి పౌలు గారు చెప్పాడు, మరి ఈరోజు పని చేయకపోతే తినే హక్కు కూడా నీకు లేదని. మరి ఈరోజు కుటుంబాన్ని పోషించే బాధ్యత, పిల్లల్ని పోషించే బాధ్యత, మరి కష్టపడి పనిచేసి ముందు కొనసాగించబడాలి. దేవుడు కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తా అన్నాడు. సోమరితనాన్ని విడిచిపెట్టాలి. బైబిల్ సోమరితనాన్ని చీమలను చూసి నేర్చుకోమంటున్నాడు. నడకను చూసి ఏ విధంగా అయితే కష్టపడి తమ కోసం తమ పిల్లల కోసం అవి మరి బలహీనమైనప్పటికీ కూడా ఆహారాన్ని సమకూర్చుకొని వేసవిలో సమకూర్చుకొని శీతాకాలంలో దాచిపెట్టుకుంటా ఉన్నాయి. చీమలను చూసి నడకను నేర్చుకోమంటున్నాడు. కష్టపడి పనిచేసి దేవుని మీద ఆధారపడాలి. యేసు ప్రభు సైతం కూడా బైబిల్లో చూస్తే కష్టపడి పనిచేశాడు. ఆయన కార్పెంటరు. పౌలు డేరాలు కుట్టుకొని ఎవరి మీద ఆధారపడకుండా ఆయన తను తను పోషించుకున్నాడు. శిష్యులు జాలర్లుగా మనకు కనిపిస్తా ఉన్నారు. నిన్ను నువ్వు పోషించుకొని కుటుంబాన్ని పోషించేవారిగా ఉండాలి. చాలా మంది సోమరిపోతులుగా పని బాటలు లేకుండా పిల్లలను పట్టించుకోరు, తిరుగుతూ ఉంటారు, త్రాగుబోతులుగా తిరుగుబోతులుగా మారుతూ ఉన్నారు. వీళ్ళు సుఖానుభవాన్ని కోరుకుంటారు. కుటుంబాన్ని రోడ్ల మీద రోడ్లు పాలు చేసి మరి తిరుగుతూ ఉంటారు. వీరిని హెచ్చరిస్తుంది బైబిల్. చీమలు చూసి నేర్చుకోమంటుంది. చీమలకు న్యాయాధిపతులు లేడు, పై విచారణకర్త లేడు, ఏ అధికారి లేడు. అవి కష్టపడి పనిచేసి ఆహారాన్ని సమకూర్చుకొని రాత్రింబవళ్ళు మరి ఆ చలికాలం కోసం వర్షాకాలం కోసం అవి తమ కోసం తమ బిడ్డల కోసం దాచిపెట్టుకుంటా ఉన్నాయి. వాటిని చూసి నేర్చుకోమంటా ఉన్నాడు. ఈరోజు సోమరితనాన్ని విడిచిపెట్టాలి. సోమరి నువ్వు మార్చబడాలి. కష్టపడే వ్యక్తి ఉండాలి. పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. దేవుడు లెక్క అడుగుతాడు. ఈ జీవితం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి దేవుడు టాలెంట్ ఇచ్చాడు. ఏ మనిషి కూడా దేవుడు ప్రణాళిక లేకుండా చేయలేదు. నీకంటూ దేవుడు ఇచ్చినటువంటి టాలెంట్ను ఉపయోగించుకొని కష్టపడి భూమి మీద జీవించాలి. శ్రద్ధ కలగవాడి ప్రాణము తృప్తిగా ఉండాలని బైబిల్లో రాయబడింది. గాఢ నిద్రపోతాడంట సోమరి. శ్రద్ధ ఉన్నవాడు పుష్టిగా ఉంటాడు. సోమరితనాన్ని విడిచిపెట్టాలి. దరిద్రం వాడి చుట్టూ తిరుగుతూ ఉంటది. మరి ఏ పని బాట లేకుండా ఉంటే అన్ని సైతాన్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. త్రాగుడు, జోదం, వ్యభిచారం వీరంతా కూడా సమాజానికి హానికరంగా మారుతుంది సోమరి పోతులే.
కష్టపడి 100% ఎఫర్ట్ పెట్టి పని చేయగలగాలి. ఏ పని చేసినా లాభం కలుగును. దేవుడు నీకు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి దేవుడు ఇచ్చిన ప్రణాళికలో నువ్వు కష్టపడి పనిచేసి నిన్ను నీ కుటుంబాన్ని మరి పోషించుకుంటూ దేవుడికి లెక్కప్ప చెప్పాలి. సమాజం పట్ల కూడా నువ్వు స్పృహ కలిగి జీవించాలి. సోమరితనం అనేది బైబిల్ ప్రోత్సహించదు. సోమరి నువ్వు చీమల దగ్గర నుంచి నేర్చుకో అనే పాఠాన్ని ఈరోజు మనం పరిశీలన చేసి మనం కష్టపడి పనిచేసి మనల్ని మన కుటుంబాన్ని పోషించుకుంటూ సమాజానికి ఉపయోగపడుతూ దేవుని పరిచర్య కూడా ఉపయోగపడుతూ దేవునికి లెక్క అప్పచెప్పేవారిగా ఈ భూమి మీద జీవించాలి. దేవుడి పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవునట్లుగా మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. అందరికీ వందనాలు. God bless you all.